kalabanda మొక్కను మీ ఇంట్లో ఆ మూలన పెడితే మీరు నక్కతోక తొక్కినట్లే మీ దశ తిరిగిపోతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా kalabanda మొక్కను ఇంట్లో తప్పనిసరిగా పెంచుకుంటున్నారు. దీనిని చర్మం, జుట్టు సంరక్షణకు ప్రతి ఒక్కరూ ఉపయోగిస్తున్నారు. అయితే ఇది శరీర ఆరోగ్యానికే కాదు, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచి నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. మన ఇంటికి పట్టిన చెడు దృష్టిని, నరదృష్టిని, నరఘోషను, నకారాత్మక శక్తుల నుండి ఈ kalabanda mokka మనల్ని రక్షిస్తుంది. అలాంటి ఎంతో విశిష్టం కలిగిన kalabanda మొక్కను మన ఇంట్లో ఈ దిక్కున పెట్టినట్లయితే మన ఇంట్లో ఇక కనక వర్షమే, మీరు నక్కతోక తొక్కినట్లే. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. అసలు kalabanda మొక్కను ఏ మూలన పెడితే, ఏ దిక్కులో పెడితే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలానే నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. kalabanda మొక్కకు కొద్దిపాటి నీరు ఉంటే చాలు, ఎండ పెద్దగా లేకపోయినా చక్కగా గుబురుగా పెరుగుతుంది. kalabanda mokka ఇంట్లో ఉంటే సానుకూలతకు గొప్ప మూలం. ప్రతికూల శక్తి మరియు దురదృష్టం నుండి మిమ్మల్ని కాపాడటానికి మీ ఇంట్లో ఏ మూలనైనా పెంచుకోవచ్చు. కానీ ఇంట్లో పనులు సరిగ్గా జరగటం లేదు, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులు ఎప్పుడూ అనారోగ్యానికి గురవుతున్నా అలాంటి వారు kalabanda మొక్కను ఇంట్లో పెట్టుకోవటం వల్ల చెడు శక్తుల నుండి మనల్ని, మన ఇంటిని కాపాడుకోవచ్చు. అయితే ఈ మొక్క గురించి ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక కథను చెప్పాడు. అదేంటో తెలుసుకుందాం. భాగవతంలోని దశమ స్కందంలో శ్రీకృష్ణుడు బృందావనంలో కూర్చొని బలరాముడితో ఇలా అన్నాడు. అన్నయ్య, ఈ అడవిని చూశావా? ఈ అడవిలో ఎన్నో చెట్లు ఉన్నాయి, ఎన్నో వృక్షాలు ఉన్నాయి. ఈ చెట్లు ఎవరికీ హాని చేయవు. ఏకాంతంగా తపస్సు చేస్తున్నాయి కదా. వర్షాకాలంలో వర్షాలు సమయానికి పడేలా ఈ చెట్లు చేస్తాయి. అలానే ఇది పనికిరాని మొక్క, ఇది పనికి వచ్చే మొక్క అని ఏదీ ఉండదు. ప్రతి ఒక్క వృక్షం కూడా మనకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. అది ఎండిపోయినా పడిపోయినా సరే అది మనకు ఎంతో ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. మానవులకు ఎన్నో విధాలుగా ఈ చెట్లు సంరక్షణను ఇస్తున్నాయి. నిజానికి చెప్పాలంటే మానవులకు ఈ వృక్షాలు దైవంతో సమానం. వృక్షాలు లేకపోతే మనం ఊపిరి పీల్చుకోలేం. అవి ప్రాణవాయువును విడుదల చేసి మనకు ప్రాణాల్ని పోస్తున్నాయి. అంతేకాదు, మనం వదిలే చెడుగాలిని అవి పీల్చుకుంటున్నాయి. చెట్లను ఎవరైతే ఇంట్లో పెంచుకుంటారో నా లోకం భూలోకంగా నేను అక్కడే ఉంటానని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. చెట్లను ఎక్కువగా ఇంట్లో పెంచే వాళ్లకు అదృష్టం కూడా అలానే కలిసి వస్తుంది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది kalabanda mokka ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది.
ఆరోగ్యానికే కాదు, అలానే మన ఇంట్లో చెడు దృష్టిని పోగొట్టుకోవటానికి కూడా మనకు ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో కూడా కలబందకి ఎంతో విశిష్టత ఉంది. ఈ kalabanda మొక్కను మన ఇంటికి నడిచి వచ్చిన 33 కోట్ల దేవతల రూపంగా కొలుస్తారు. ఈ kalabanda మొక్కను మనం ఇంట్లో కనుక పెట్టుకున్నట్లయితే 33 కోట్ల దేవతలు కూడా మన ఇంట్లో నడుస్తున్నట్లేనని మన శాస్త్రాలు, పురాణాలు, ఋషులు, మునులు ఎన్నో గ్రంథాలలో కూడా వ్రాశారు. కలబందను మీరు బాగా గుర్తించినట్లయితే kalabanda అంచులు ముళ్ళతో నిండి ఉంటాయి. ఒక్కొక్క ముళ్ళు ఒక్కొక్క దేవతకి అధిష్టానంగా ఉంటుంది. కాబట్టి 33 కోట్ల దేవతలు kalabanda మొక్కలో ఉన్నారని మన పురాణాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. kalabanda గుజ్జును పరగడుపున మనం తీసుకున్నట్లయితే ఎన్నో రోగాలకు అది మందుగా పనిచేస్తుంది. అలాగే బాగా బరువుగా ఉన్నవారు kalabanda గుజ్జును ఆవు పాలల్లో కలిపి సేవించటం వల్ల బరువు తగ్గుతారు. kalabanda మొక్కలో త్రిమూర్తులు, అందరూ దేవతలు కూడా కొలువై ఉంటారు. kalabanda మొక్క ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఆ ఇల్లు తొలతూగుతూ ఉంటుంది. ఎవరూ కూడా ఎటువంటి సందేహం లేకుండా kalabanda మొక్కను ఇంట్లో పెంచుకోవచ్చు. కానీ kalabanda మొక్కను సరైన దిశలో పెడితేనే మనకు దానివల్ల ఎక్కువ లాభాలు కలుగుతాయి. అసలు kalabanda మొక్కను ఏ దిశలో పెడితే మనకు ఎక్కువ లాభం వస్తుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి నెలలో అమావాస్య రోజున ఒక kalabanda మొక్కను వ్రేళ్లతో సహా తెచ్చుకొని శుభ్రంగా కడిగి దేవుని పాదాల దగ్గర పెట్టుకోవాలి. దీనికి పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించుకోవాలి. తరువాత అగరబత్తి, సాంబ్రాణితో ధూపం వేయాలి. పసుపు, కుంకుమ కూడా నెగిటివ్ ఎనర్జీని దూరంగా ఉంచటంలో చాలా బాగా పనిచేస్తాయి. అందుకే స్త్రీలు బొట్టు పెట్టుకోవటం, కాళ్ళకు పసుపు రాసుకోవటం చేస్తూ ఉంటారు. అలాగే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. ఇలా అమావాస్య రోజంతా దేవుని దగ్గర ఉంచిన kalabanda మొక్కను పాడ్యమి గడియలు మొదలైన తరువాత ఇంటి గుమ్మానికి కుడివైపు ఒక దారం సహాయంతో కట్టుకోవాలి. ఇలా ప్రతి నెల kalabanda మొక్కను మార్చుకుంటూ ఉండాలి. kalabanda మొక్క ఎవరైనా చెడు దృష్టితో చూసినా లేదా మన ఇంటికి వచ్చిన వారు చెడు ఆలోచనలతో వచ్చిన వారు ఇది గ్రహించి ఇంట్లో ఎటువంటి చెడు జరగకుండా అడ్డుకుంటుంది. ఇది చాలామందికి తెలియని గొప్ప విషయం. అలాగే ఈ మొక్క ఎక్కువగా ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఇంటి గుమ్మం దగ్గర ఉంచటం వల్ల చెడు వాయువులను తగ్గించి మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ను అందిస్తుంది. kalabanda మొక్క మన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళు మన ఇంటిని చెడు దృష్టితో చూసినా లేకపోతే మన గురించి తప్పుగా అనుకున్నా అలాంటి మాటలన్నీ కూడా అది లాగేస్తుంది.
అంటే నెగటివ్ ఎనర్జీని అది లాగేస్తుంది. kalabanda మొక్కను ఎప్పుడూ కూడా ఇంటి ఈశాన్య ప్రదేశంలో మాత్రమే kalabanda మొక్కను ఉంచాలి. kalabanda మొక్క వేళ్లను పైకి వేలగట్టి మొదలను కిందకు వేలాడదీయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు కూడా నశిస్తాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం లేకపోవటం, అలాగే ఆర్థిక సమస్యలు, ఇలాంటి ఎటువంటి సమస్యలనైనా ఈ kalabanda మొక్క ఇట్టే పరిష్కారం చూపిస్తుంది. kalabanda మొక్క వాస్తురీత్యా మాత్రం చాలా మంచిది. ఇంట్లో వాస్తు దోషాలు ఎవరికైనా ఉంటే ఈ kalabanda ఈశాన్యం దిక్కున కట్టడం వల్ల మనకు ఆ వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. మనం ఇంట్లో నుండి బయటకు వెళ్ళినా లేకపోతే బయట నుండి ఇంట్లోకి వచ్చినా మన వెనకాలే చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయి. అలాంటి చెడు గ్రహాల వల్ల మనకు ఎటువంటి కీడు జరగకుండా kalabanda మనల్ని రక్షిస్తుంది. కాబట్టి kalabanda మొక్కను తెచ్చుకొని వీడియోలో చెప్పిన విధంగా మీరు కట్టుకున్నట్లయితే తప్పకుండా మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.